APDSC కి సంబంధించిన application form upload application form సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ వచ్చాయి. ముఖ్యమైనది ఏంటంటే ఆల్రెడీ మార్నింగ్ మిత్రులు తెలియజేస్తున్నారు, Certificates Upload అనేది మనకు తీసుకున్నట్టయితే కంపల్సరీ కాదు. సో దానివల్ల చాలామందికి ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. చాలామంది దగ్గర ఒరిజినల్ సర్టిఫికెట్స్ లేవు. అనేక అంశాలు మామూలుగా ఫోన్లో మాట్లాడుతున్నారు, మెసేజ్ పెడుతున్నారు. సరే, ఏదైనా ఏపీడిఎస్సి ఇక్కడ director of Kona Sasidhar secretary to government గారు ఇచ్చారు. Uploading of required certificate is not optional at the time of submission of online is optional. Uploading required certificate is optional అంటే కంపల్సరీ కాదు. మీకు వీలుంటే అప్లోడ్ చేయండి, లేకుంటే లేదు. At the time of submission of online application, however, the onus of providing their eligibility rest solely with the candidate at the time of verification of the certificates. కానీ మీకు జాబ్ వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో అప్పుడు మాత్రం ఖచ్చితంగా సర్టిఫికేట్స్ మీరు కంపల్సరీ సబ్మిట్ చేయాలన్నట్టు ఇక్కడ ఇస్తున్నారు. The candidate must produce the requisite prescribed certificates in original at the time of certificate. మనం ఎప్పుడైతే వెరిఫికేషన్లో మాత్రం ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేట్సే ప్రొడ్యూస్ చేయాలని చెప్తున్నారు. No relaxation of any prescribed criteria will be considered under any circumstances at the time of verification. So మన యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇప్పుడు అప్లోడ్ అనేది ఆప్షనల్, మనకు వీలుంటే అప్లోడ్ చేయొచ్చు, లేకున్నా పర్వాలేదని చెప్తున్నారు. కానీ మిగతా అన్ని కాలమ్స్ నింపాలి. అప్లోడింగ్ the certificate అనేది ఆప్షనల్, మనకు వీలైతే అప్లోడ్ చేయొచ్చు, లేకుంటే లేదు. ఇది అంశాన్ని మనకు ఈ యొక్క ఇంపార్టెంట్ అమెండ్మెంట్ అనేది మనకు ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి జిఓఎంఎస్ నెంబర్ సెవెంటీన్ ఇది ఇరవై ఎనిమిది నాలుగు ఇరవై ఇరవై ఐదు నాడు రిలీజ్ కావడం అనేది జరిగింది. సో దయచేసి ఎవరైనా సర్టిఫికెట్స్ అంటే స్టడీ సర్టిఫికేట్ కానీ లేకపోతే మిగతా సర్టిఫికెట్స్ కానీ ఏమైనా ఉంటే ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు అప్లై చేసుకోండి. Certificates అప్లోడింగ్ అనేది ఆప్షనలే, మీకు అదే పర్సంటేజ్ ఏది ఉంటుంది వేసేసుకోండి, అదైనా రిక్వైజిట్ ఉంటుంది. కానీ సర్టిఫికెట్స్ మాత్రం మనం తర్వాత మనం చేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే అప్లోడ్ చేయండి, లేకుంటే లేదు. దాని గురించి ఏం దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు. Order shall come into force with effect of the date of issue of the G O M S number fifteen. ఇది ఎప్పటికెళ్ళి అంటే నైన్టీన్త్కి వెళ్ళి ఎఫెక్ట్ అవుతుందని చెప్తున్నారు. సో దయచేసి ఎవరైనా ఆల్రెడీ అప్లై చేసి ఉండి ఏదైనా సర్టిఫికేట్ అప్లై చేయకపోయినా కూడా, అప్లోడ్ చేయకపోయినా కూడా మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. మీకు ఆటోమేటిక్గా హాల్ టికెట్స్ వస్తుంది. లేదా ఇప్పుడు కూడా అప్లై చేసేవారు ఎవరైనా హాల్ టికెట్ అసలు మేము అప్లోడే చేస్తలేము అని అంటే అది కంపల్సరీ కాదు, ఆప్షనలే ఇచ్చారు. సో you can మా అప్లికేషన్ మా ఫిలప్ చేయండి, మీకు వీలుంటే అప్లోడ్ చేయండి, లేకుంటే లేదు. కానీ మిగతా అంశాలు మాత్రం సో జాగ్రత్తగా దయచేసి మీరు అప్లై అప్లోడ్ చేయ అంటే మిగతా అంశాలన్నీ జాగ్రత్తగా ఫిలప్ చేసుకోవాలని. అదేవిధంగా ఇంకొక అంశంలో కూడా ఇచ్చారు. In the rule of the under rule five for the post of school assistant and T G T teachers for non language the required percentage in graduation shall be read as forty percent in respect of the S C S T B C.
సో ఎస్సీ ఎస్టీ మిత్రులకు ఇంతకుముందు eligibility criteria forty five percent ఉండే, కానీ అమెండ్మెంట్ చేసి ఫార్టీ పర్సెంటే ఇస్తున్నారు. నలభై శాతం ఉన్న మీరు డిఎస్సికి అప్లై చేసుకోవచ్చు. సో ఇవి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్. ఒకటేమో అప్లికేషన్లో మనం నింపేటప్పుడు ఖచ్చితంగా లాస్ట్ మనం ఏదైతే చేయాల్సిన సర్టిఫికేట్స్ అప్లోడ్ ఉందో మీకు వీలుంటే అప్లోడ్ చేయొచ్చు, లేకుంటే లేదు, కంపల్సరీ కాదు. ఇంతకుముందు కంపల్సరీ ఉండే మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు, కానీ అమెండ్మెంట్ తీసుకొచ్చారు. అదేవిధంగా మామూలుగా ఎస్సీ ఎస్టీ బీసీ మిత్రులకు స్కూల్ అసిస్టెంట్ మిత్రులు ఎవరైతే ఉన్నారో అప్లై చేస్తున్నారో వారికి డిగ్రీలో నలభై శాతం ఉండాలనేది ఉండే, కానీ ఇప్పుడు అట్లా కాదు, నలభై శాతం ఉంటే సరిపోతుంది. సో దయచేసి ఈ ఇంపార్టెంట్ మార్పులను గమనించండి. సో ఇది రెండు ఇంపార్టెంట్ ఉంది. తర్వాత సర్టిఫికేట్ అప్లోడ్ మీద కూడా ఇంతకుముందు కూడా చెప్పాం, uploading of required certificate is optional, compulsory కాదు. మీకు వీలుంటే అప్లోడ్ చేయండి, లేకుంటే లేదు. At the time of submission of online application మాత్రం అప్పుడు మాత్రం సబ్మిషన్ ఆఫ్ అంటే ఇప్పుడు కంపల్సరీ కాదు. However the onus of providing their eligibility rests solely with the candidate the time of verification of మాత్రం మనం ఒరిజినల్ సర్టిఫికేట్స్ను కంపల్సరీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో దయచేసి ఈ amendment by order in the name of the governor of Andhra Pradesh Kona Sridhar గారు, సెక్రటరీ టు ఎడ్యుకేషన్, ఈ యొక్క అమెండ్మెంట్ను దయచేసి ఇన్ఫర్మే ఇన్ఫార్మ్ చేశారు. సో మిత్రులు మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి, ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నదో సో మీరు అన్నీ ఫిలప్ చేయాలి. ఒక్క అప్లోడింగ్ ఆఫ్ సర్టిఫికేట్ దగ్గర మాత్రం కంపల్సరీ కాదు. మీకు వీలు ఉంటే అప్లోడ్ చేయండి, లేకుంటే లేదు, ఆప్షనల్ అని అంటున్నాడు. అయ్యో మనం దిగులు పడతాం కదా, స్టడీ సర్టిఫికేట్స్ ఇది లేదు అది లేదు ఇప్పుడు ఎట్లా అనేది మనందరికీ వరి ఉంది. మీరు ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదు, మీరు జస్ట్ ఆప్షనల్గా ఫిలప్ చేయండి. ఒకవేళ గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ అని చేయండి, ఏదైనా గవర్నమెంట్ లేకపోతే రికగ్నిషన్ లేకపోతే ప్రైవేట్ అని పెట్టుకోండి. తర్వాత మనం లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకుంటే వాటికి సరిపోతుంది. సో దయచేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, double nine four nine zero three eight six eight. So మన ఛానల్కి వెళ్ళి మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే పెడగాజీకి సంబంధించిన ఇంపార్టెంట్ చాప్టర్స్కి వెళ్ళి వీడియోస్ను డైలీ ఒక వీడియోస్ను మీకు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. సో దయచేసి అందులో చూడండి, మన ఛానల్ మీకోసమే. అందులో కూడా పిఐకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, సైకాలజీకి సంబంధించిన ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, అదేవిధంగా కామన్ పెడగాజీకి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి. సో వన్స్ అగైన్ మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six two eight. So thank you అండి, thank you for watching this video.